ఆంధ్రప్రదేశ్ పోలీసుల మీద ఏపీ హైకోర్టు మరోసారి అసంతృప్తిని, ఆగ్రహాన్ని వ్యక్తం చేసింది. ఈసారి 13 సంవత్సరాల కిందట మిస్సింగ్ కేసు నమోదైన ఒక మహిళ విషయానికి సంబంధించి హైకోర్టు న్యాయమూర్తి బట్టు దేవానంద్ గారు తాజాగా విచారణ జరిపి ఆంధ్రప్రదేశ్ పోలీసుల మీద తీవ్ర ఆగ్రహాన్ని వ్యక్తం చేసుకుంటూ, సామాన్యులంటే మీకు లెక్కే లేదు, సామాన్యుల విషయాల్లో మాత్రమే మీరు ఇలా వ్యవహరిస్తూ ఉంటారు అని చెప్పి, మీరు ఈ మొత్తం కేసుకు సంబంధించి ఒక ప్రమాణ పత్రాన్ని దాఖలు చేయండి అని పశ్చిమ గోదావరి జిల్లా ఎస్పీని ఆదేశించుకుంటూ తదుపరి విచారణ అక్టోబర్ 10కి వాయిదా వేసి మీ ప్రమాణ పత్రాన్ని ఆధారంగా చేసుకొని తదుపరి మేము ఈ కేసు సిబిఐకి ఇచ్చే దిశగా ఆలోచిస్తాం, నిర్ణయం తీసుకుంటాము అని జస్టిస్ భట్టు దేవానంద్ గారు ఈ కేసు విచారణ సందర్భంగా, ఈ పిటిషన్ విచారణ సందర్భంగా పేర్కొన్నారు. వివరాలు ఏంటి అంటే, పశ్చిమ గోదావరి జిల్లా జీలుగుమిల్లి మండలం కామయ్యపాలెం అట. కామయ్యపాలెనికి చెందిన బండారు ప్రకాష్ రావు తన కుమార్తె మంగాదేవిని మోహన్ బ్రహ్మాజీకి ఇచ్చి వివాహం చేశారట. అయితే 2012 అక్టోబర్ 18న మంగాదేవి ఇంట్లో నుంచి వెళ్ళిపోయిందని ఆమె భర్త ప్రకాష్ రావుకు ఫోన్ చేసి చెప్పారు. దీంతో ఆందోళనకు గురైన ప్రకాష్ రావు అదే రోజు తాడేపల్లిగూడెం పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయగా పోలీసులు మిస్సింగ్ కేసు నమోదు చేశారు. అయితే ఈ కేసు నమోదు చేసి సంవత్సరాలు గడుస్తూ ఉన్న ఎలాంటి పురోగతి లేదట. నా కుమార్తె అచూకీ కనిపెట్టాలని చెప్పి ప్రకాష్ రావు సిఐడి, కలెక్టర్, ఎస్పీ, మానవ హక్కుల కమిషన్, జిల్లా యంత్రాంగం తిరగని ఆఫీస్ లేదంట. అందరికీ వినతి పత్రాలు సమర్పించిన రిజల్ట్ మాత్రం లేదట. సో ఆయన 2017లో హైకోర్టులో పిటిషన్ వేశారు. మరి ఇక్కడగానే ఏం రిజల్ట్ ఉంది? 2017లో పిటిషన్ అయితే ఇది 2025, ఇంకో 2 నెలలు అయితే 26 వస్తుంది. అంటే 8 ఏళ్ళు దాటిపోతుంది. పోలీసుల పురోగతి లేదు సరే, న్యాయస్థానాల్లో ఏం పురోగతి ఉందని మరి? 2017లో పిటిషన్ వేస్తే ఈరోజు ఇంకా పిటిషన్ విచారింపబడుతుంది. ఎక్కడ పరిష్కారం అయింది ఆ పిటిషన్? సో ఈ పిటిషన్పై విచారణ జరిపిన జస్టిస్ భట్టు దేవానంద్ ఆ కేసు ఫైళ్లను పరిశీలించి పోలీసుల దర్యాప్తుపై మండిపడి అక్టోబర్ 10 వరకు టైం ఇస్తున్న ప్రమాణపత్రం దాఖలు చేయమని ఎస్పీని ఆదేశించుకుంటూ సిబిఐకి ఇస్తామని చెప్పి అయితే చెప్పారట. ఇంకా మేము విచారణ చేస్తూ ఉన్నాం, విచారణ చేస్తూ ఉన్నాం పోలీసులు చెబితే ఎన్ని సంవత్సరాలు చేస్తారని చెప్పి వాళ్ళ మీద ఆగ్రహం వ్యక్తం చేశారట. మీ విచారణ కనీసం శాస్త్రీయ పద్ధతిలో ఉండి ఉండింటే ఈ పాటికి 13 ఏళ్ళైనా ఎందుకు కనుక్కోలేకపోతారు అని చెప్పి ఉత్తర్వులు ఇచ్చారు భట్టు దేవానంద్ గారు. సో మోస్ట్ ప్రాబబ్లీ ఈ కేసు కూడా సిబిఐకి ఇవ్వచ్చు అని అయితే అనిపిస్తుంది.